That is freshers party. దాని యొక్క అర్థం ఏంటో అది ఒకటే మాత్రమే చెప్పి క్లోజ్ చేస్తాను. మనం బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం, you are the Netaji Degree College students కనుక మీకు చాలా మంచి హ్యాబిట్స్ ఉండాలి. అవి ఏంటి అంటే ఒక రెండు ఎగ్జాంపుల్స్తో క్లోజ్ చేస్తాను. Millionaires are millionaires because their habits. అదేవిధంగా athletes are athletes again because of their habits. అదేవిధంగా and experts are experts again, why? Because, my dear students, why? Because their habits again and again. అదేవిధంగా మనము ముందు మన భవిష్యత్ చాలా బాగుండాలంటే, మీ భవిష్యత్ బాగుండాలంటే, మా భవిష్యత్ బాగుండాలంటే మనమందరం ఏం చేస్తున్నాం ఈరోజు? What we do today, what you do today, what I do today, మనం ఏం చేస్తున్నాం అనే దానిపైన ఆధారపడి ఉంటుంది. అదే మీరు చేసేటువంటి హ్యాబిట్స్. ఆ హ్యాబిట్సే బాగా ఉంటే మీరు చాలా రాణించగలుగుతారు. మీకు భవిష్యత్ పైన ఒక నమ్మకం కలగాలి. ఆ నమ్మకం కలగాలంటే ఈ రోజు మీరు చాలా బాగా పనిచేయాలి. మీ యొక్క స్వెట్ ను బయటకు తీయాలి. ఎప్పుడైతే మీ యొక్క స్వెట్ ను బయటకు తీస్తారో, ఆ స్వెట్ అంటే ఏదో పెద్ద పెద్ద వస్తువులు మోయడం కాదు, లేబర్ వర్క్ చేయడం కాదు. చాలా టెక్నిక్ గా మనకు ఉన్నటువంటి అవకాశాలను ఉపయోగించుకొని అకాడమిక్ పరంగా కానీ, స్కిల్స్ పరంగా కానీ వాటన్నిటిని మనం ఒక హ్యాబిట్ గా మార్చుకున్నట్లయితే మన భవిష్యత్ చాలా బాగుంటది. భవిష్యత్ బాగా ఉంటుందని నీకు ఒక భరోసా రావాలి అంటే ఖచ్చితంగా నువ్వు స్వెట్ బయటకు తీయాల్సిందే. నీ స్వెట్ బయటకు తీసి, స్వెట్ అంటే మళ్ళీ గుర్తు చేస్తున్నాను ఇక్కడ, ఏదో కాదు, మనం ఏదైతే క్యాప్షన్ పెట్టుకున్నామో that is ఒనరిక్, అంటే that is dreams. ఆ డ్రీమ్స్ కూడా ఏవో కాదు, మనం అనుకున్నటువంటి ఒకటి కంటే ఎక్కువ కలర్స్ కలిపితే ఒక కొత్త కలర్ వస్తుంది.
జాయిన్ అయినప్పటి నుండి మూడు సంవత్సరాల లోపు ఏదో ఒక జాబ్ తోటి కానీ, ఏదో ఒక బిజినెస్ తోటి కానీ, ఏదైనా ఒక కంపెనీ ఎస్టాబ్లిష్ చేయడం కానీ, ఇలాంటి కాన్సెప్ట్ తోటి బయటకు వెళ్ళాలనేది మా కాలేజ్ యొక్క మూల మంత్రం. సో దాన్ని బేస్ చేసుకొని మేము కాలేజ్ స్టార్ట్ చేయడం జరిగింది. సో మీ అందరికీ కూడా చెప్పేది మేము ఏమంటే, ఫ్యాకల్టీ వాళ్ళు చెప్పేది ఏదైతే ఉందో దాన్ని మీరు అందరూ పర్ఫెక్ట్గా రిసీవ్ చేసుకుంటే మీరు ఏదైతే అనుకుంటారో అది సాధిస్తారు. మేము ఏదైతే అనుకుంటామో అది సాధించడానికి అవకాశం ఉంటుంది. రెండో విషయం, పిల్లలు ఫస్ట్ నేతాజీ డిగ్రీ కాలేజ్ గురించి జస్ట్ టూ మినిట్స్. ఈ నేతాజీ డిగ్రీ కాలేజ్ అని పుట్టడానికి మేజర్ ముఖ్యమైనటువంటి కారణం పృథ్వీధరరావు sir. Sir, thank you, thank you very much. Sir లేకుంటే నేతాజీ డిగ్రీ కాలేజీ లేదు ఒకటి. రెండవది, నేను హానెస్ట్ చెప్తున్నా, నేను పర్సనల్గా నేతాజీ డిగ్రీ కాలేజీ లేకపోతే శ్రీకాంత్ సార్ లేడు ఇక్కడ. శ్రీకాంత్ సార్ని మళ్ళీ నిలబెట్టేది కూడా పృథ్వీధరరావు sir. Sir, thank you, thank you very much. అలాగే కాలేజీ పెట్టాలని ఒక ఐడియా, కాలేజీ ఇంక్లూడ్ చేయాలనే ఐడియా పృథ్వీరాజ్ సార్ అయితే కాలేజీ స్ట్రక్చర్గా తీసుకెళ్ళాలి, హైయెస్ట్ స్ట్రెంత్ తీసుకురావడానికి ఏం చేయాలి, పిల్లలందరూ ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలంటే ఏం చేయాలనేటువంటి కాన్సెప్ట్ అన్ని తీసుకొచ్చింది మా జగన్మోహన్ రావు సార్. మా అని ఎందుకంటున్నా అంటే అఫ్కోర్స్ ఇక్కడ అఫీషియల్గా చెప్పినట్టు కావచ్చు, నేను మా అన్న జగన్మోహన్ రావు సార్ అంటే మా అన్న. ఎందుకు చెప్తున్నా మేము చాలా ఏళ్ళ నుండి చాలా ప్రదేశాల్లో పనిచేసాము, మేనేజ్మెంట్ గా కూడా ఉన్నాము. సో సార్ మనసులో ఏముందో నాకు తెలుసు, నా మనసులో ఏముందో సార్ తెలుసు. అందుకని చెప్పేసి మేమిద్దరం ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా ఏం వర్క్ చేసినా కానీ హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేసినాము. సేమ్ రిజల్ట్ కూడా థౌజండ్ పర్సెంట్ వచ్చింది. I hope ఈ సంవత్సరం కూడా మేము ఏమనుకుంటున్నామంటే ఈ సంవత్సరం ఈ సెమిస్టర్ లో రాజన్న సిరిసిల్ల జిల్లా కాకుండా శాతవాహన యూనివర్సిటీ పరిధిలోనే హైయెస్ట్ మార్క్స్ తీసుకొస్తాం సార్. సో మా పిల్లల మీద అపారమైన నమ్మకం ఉంది. అలాగే మా స్టాఫ్, సో డైనమిక్ స్టాఫ్ ఉన్నారు అందరూ కూడా. ఆ స్టాఫ్ ఎలా ఉన్నారంటే మేము పిల్లలకి ఏదైతే చెప్పమంటున్నామో అంతకు మించి చెప్పడానికి ready.
Our directors and our staff, our childrens. Netaji degree కళాశాలని ప్రారంభించే కంటే ముందున్నటువంటి ఫీలింగ్స్ అన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా దాటుకుంటూ దాటుకుంటూ వస్తున్నాం. మీ అందరికీ పిల్లలు కాన్సన్ట్రేషన్ కనబడట్లేదు, వినపడుతుందా? కాన్సన్ట్రేషన్ ఏ విధంగా ఉంటుందో మీ లక్ష్య సాధన కూడా అదే విధంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. జీవితంలో ఇప్పటిదాకా ఆడుతూ పాడుతూ వచ్చాము, ఇంటర్మీడియట్ వరకు ఎడ్యుకేషన్ అయిపోయింది. డిగ్రీ తర్వాత కూడా ఆడుకుంటూ ఉందాం అనుకునే వారికి ఏదైనా చేసుకోవచ్చు. కానీ లక్ష్య సాధన అనేది ఒకటి గురి చూసుకొని పని చేసుకుందాం అనుకుంటే కొంత కాన్సన్ట్రేషన్ మాత్రం కంపల్సరీగా కేటాయించాల్సి ఉంది.
మీ అందరికీ కూడా చాలా సార్లు చాలా సందర్భాలలో చెప్పుకుంటూ వచ్చాము. ఇంతకుముందు చెప్పినప్పుడు ఒక పీఈటీ సార్ లేడు, రిక్రూట్ చేసుకుంటామని చెప్పినాం. పీఈటీ సార్ కూడా రిక్రూట్ చేయడం జరిగింది. నాకు తెలిసి ఇంకా ఏమీ లోటు లేదు అని అనుకుంటున్నాను. ఏమన్నా ఉంది అనుకునే మీకు ఏమైనా అనిపిస్తే వెంటనే మాకు తెలియజేయండి, దానికి అనుకూలంగా మేము మార్పులు చే చేస్తాం. మనకు ఉన్నటువంటి స్ట్రెంత్ ఓన్లీ ఫస్ట్ ఇయర్ కాబట్టి రెండు వందల ఎనభై మంది, దానిలో కూడా కొంతమంది ఇవాళ ఈరోజు ఆబ్సెంట్ అయినారు. నెగటివ్ థింకింగ్ పూర్తి అయిన తర్వాత మాత్రం పూర్తి అయిన తర్వాత జాబ్కి వెళ్ళాలన్నటువంటి కాన్సెప్ట్ వేరే కాలేజీలలో ఉంటుంది. మన కాలేజీలో మాత్రం మీకు గతంలో చెప్పాను, ఇప్పుడు వీళ్ళ కొరకు చెప్తున్నాను. ఫస్ట్ సెమ్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మిమ్మల్ని జాబ్లో రిక్రూట్ చేసుకోవడం జరుగుతుంది, అందరినీ కాదు. ఓకే, మనకు ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఆ ప్రోగ్రామ్స్ అన్నింటిలో అటెండ్ అయ్యి వాటిలో క్వాలిఫై అయ్యి మీరు జాబ్ తీసుకోవడానికి అందరూ కూడా ఎలిజిబుల్గా ఉండాలని కోరుకుంటున్నాను. ఎంతమంది వచ్చినా తీసుకోవడానికి we are ready. బయట డిగ్రీ కళాశాలకి మన డిగ్రీ కళాశాలకి బాగా తేడా ఉంది. ఇప్పటి వరకు మీకు అర్థమైందో కాలేదో నాకు తెలీదు. బయట డిగ్రీ కాలేజీ కాలేజీ వాళ్ళు ఓన్లీ వాళ్ళు డైరెక్టర్స్ వాళ్ళ వ్యవస్థను నడుపుకోవడానికి మాత్రం తాపత్రయపడుతున్నటువంటి వాళ్ళు మాత్రమే. కానీ మన నేతాజీ డిగ్రీ కళాశాలకి అమెరికన్ కంపెనీస్ ఉన్నాయి కొన్ని, వాటిల్లో రిక్రూట్ చేసుకునేది మనమే కాబట్టి దాని కొరకు మనం ఎవరినో రికమెండ్ ఎవరినో అభ్యర్థించడం అనేది ఉండదు. బాగా గుర్తుంచుకోండి. వేరే దాంట్లో వేరే కాలేజీలలో జాబ్ మేళా పెడితే వాళ్ళను రమ్మని బతిలాడాలి, వీళ్ళని ప్రిపేర్ కమ్మని బతిలాడాలి. కానీ మన దగ్గర అలా కాదు. బాగా బాగా గుర్తుంచుకోండి. మీరు జాయిన్ అయ్యేటప్పుడు, మీరు అడ్మిషన్ తీసుకునేటప్పుడు మీకు ఎన్నో భయభ్రాంతులు కలిగించినారు బయటి వారు, అదంతా కూడా మాకు తెలుసు. అయినప్పటికీ కూడా మా మీద నమ్మకం ఉంచి మా మా కాలేజీకి వచ్చినటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా నూటికి నూరు శాతం ఎంతమంది ఉంటే అంతమంది కూడా ప్రయోజకులై బయటకు వెళ్ళాలనేటువంటిది మా అభిలాష, మా కోరిక, మా తాపత్రయం.
దాని కొరకు మేము, మా టీము ఎల్లవేళలా కృషి చేయడానికి, ఇరవై నాలుగు గంటలు కృషి చేయడానికి we are ready. తీసుకోవడానికి మీరు రెడీగా ఉన్నారా? తీసుకో ఎంత తీసుకోవడానికి మీరు అంత రెడీగా ఉంటే అంత అంతకంటే ఎక్కువ ఇవ్వడానికి మేము మా సంస్థ నుండి we are ready to any time, any qualification, any department.